హలో అండి అందరికీ, welcome to my channel Creation Tricks. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు మరి కొన్ని కొత్త కలెక్షన్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సో ఎందుకు బెల్ సింబల్ క్లిక్ చేయమంటున్నాను అంటే, నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ అయితే మీకు వచ్చేస్తుంది అనమాట. సో నేను తీసుకొచ్చే ఐటమ్స్ అనేది త్వరగా అయిపోయే ముందు కల్లా మీరు ఆర్డర్ చేసుకుంటే ఆర్డర్ చేసుకోవడానికి ఉంటుంది. సో నోటిఫికేషన్ వెంటనే వస్తుంది అనమాట. సో ఈరోజు కొన్ని బీడ్స్ ఇంకా కొన్ని లాకెట్స్ అండ్ ఇయర్ స్టడ్స్ అయితే మనం చూద్దామండి ఈ వీడియోలో. సో తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి. వీడియో నచ్చింది అనుకుంటే వీడియో ఎండింగ్ వరకు చూడండి, నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇది వచ్చేసి మనం మళ్ళీ రీస్టాక్ చేయించిన బీడ్స్ అనమాట. హైడ్రో బీడ్స్ అంటారు, స్పిర్నల్స్ అంటారండి. మీకు దగ్గరగా పెట్టి చూపిస్తాను, షైనింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. సో మనకి నేను మర్చిపోయాను ఒక పాయింట్ చెప్పడం ఏంటంటే, మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు స్క్రీన్ షాట్ తీసి. సో మీకు నచ్చిన ఐటమ్స్ని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. అండ్ మనకి క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఎవరైనా పేమెంట్ చేశాకే నేను షిప్పింగ్ షిప్పింగ్ అనేది చేస్తాను అనమాట. నేను షిప్ చేసిన టూ టు త్రీ డేస్లో మీకు ఆర్డర్ అయితే వచ్చేస్తుంది. సో ఆర్డర్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టేయచ్చు. సో ఫస్ట్ అయితే మనం హైడ్రో బీడ్స్ చూసేద్దామండి. మీరు చూసుకోవచ్చు, ఫుల్ షైనింగ్ అయితే ఉంటుందన్నమాట. మంచి కలెక్షన్. ఎలా అంటే మంచి సాఫ్ట్గా ఉంటాయి బీడ్స్ వచ్చేసి మనకి. దీంట్లో మన దగ్గర కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మళ్ళీ మనం కలర్స్ రీస్టాక్ అయితే చేయించామన్నమాట. మ్యాక్సిమం ఒక ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ బ్యాక్ అనుకుంటా ఫస్ట్ టైం తీసుకొచ్చాను, మళ్ళీ ఇది సెకండ్ టైం తీసుకొచ్చాను. సో త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, పెట్టుకు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు. లైన్ వచ్చేసి మనకి ఎయిటీన్ రూపీస్ పడుతుంది. ఈచ్ లైన్ వచ్చేసి మనకి ఎయిటీన్ రూపీస్ పడుతుంది. నేను ఇప్పుడు చూపించే బీడ్స్ లైన్స్ అన్నీ కూడా మనకి ఎయిటీన్ రూపీస్ పడుతుంది. ఒక్క పర్పుల్ కలర్ మాత్రమే ట్వంటీ రూపీస్ పడుతుంది. సైజ్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సైజ్ ఎంత అనేసి అడుగుతున్నారు, ఇంకోండి సైజ్ చూసుకోవచ్చు. మనకి ఇది టూ ఎంఎం సైజ్లో ఉంటుందన్నమాట. సో తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు ఇప్పుడు గ్రీన్ చూసాం కదా, నెక్స్ట్ మనం మెరూన్ చూద్దామండి. సో ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ అనమాట. సో కొంచెం పైకి పెడతాను, క్లారిటీగా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ అండి. థర్టీన్ ఇంచెస్ లెంత్లో ఉంటుంది. లెంత్ కూడా మీకు క్లారిటీగా ఉండాలి కదా. సో లెంత్ వచ్చేసి మనకి థర్టీన్ ఇంచెస్ లెంత్లో ఉంటుంది అనమాట. ఈచ్ లైన్ పర్ లైన్ వచ్చేసి మీకు ఒక స్ట్రింగ్ అంటారు, పర్ లైన్ అంటారు. సో ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ రూపీస్ పడుతుంది. ఒక టెన్ లైన్స్ కంటే ఎక్కువ తీసుకుంటాను అని అంటే టెన్ టు టెన్ లైన్స్ కన్నా అబోవ్ తీసుకున్న వాళ్ళకి సిక్స్టీన్ రూపీస్కే లైన్ ఇస్తానండి. టెన్ లైన్స్ కంటే అంటే ఒక కలర్ టెన్ లైన్స్ తీసుకోవాలి, అన్ని కలర్స్ కాదండి. సో నేను కెట్లాగ్ కూడా పెట్టే కెట్లాగ్లో కూడా ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. టెన్ లైన్స్ కంటే అబోవ్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి సిక్స్టీన్ రూపీస్కి ఇస్తాను. లేదు ఫోర్ ఫైవ్ లైన్స్ అంటే మాత్రం పర్ లైన్ వచ్చేసి ఎయిటీన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి నావీ బ్లూ అనమాట.
బీడ్స్ మీరు చూసుకోవచ్చు. షైనింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీ అండి. అంటే లైన్ మీరు ఇలా ఇలా పెట్టుకుని ఇలా చూస్తున్నాం కదా, సో సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా బీడ్ అనేది ఒకటి చిన్నది ఒకటి పెద్దది లేకుండా. సో మన దగ్గర మంచి క్వాలిటీ ఉంటుంది. ఆర్డర్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. సో ఇది కూడా మనకి ఎయిటీన్ రూపీస్ పడుతుంది. షిట్. ఇది కూడా మనకి ఎయిటీన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం బ్లాక్ కలర్ అయితే చూద్దాం. బాగా రన్నింగ్లో బ్లాక్ అయితే ఉంటుందండి. సో మీరు మంచి షైనింగ్ ఉంటుందన్నమాట మన బీడ్స్ వచ్చేసి. సో ఇది కూడా మనకి ఎయిటీన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు చెప్పాను కదా ఒక్కటి మాత్రం డిఫరెన్స్ ఉంటుంది అని. సో ఇదే అనమాట అది. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అంటారు, వైన్ వైన్ కలర్ అంటారండి. మంచి కలర్ అనమాట, మంచి షైనింగ్ ఉండి మీరు చూసుకోవచ్చు. మంచి సాఫ్ట్గా ఉంటుంది. ఎక్కడ కూడా మనకి బీడ్ ఒకటి చిన్నది ఒకటి పెద్దది లేకుండా ఈక్వల్గా ఉంటుంది అనమాట. అన్ఈక్వల్ అన్ఈక్వల్గా అయితే ఏది ఉండదు. సో ఇది ఇది వచ్చేసి మనకి ట్వంటీ రూపీస్ పడుతుంది లైన్. ఈ లైన్ వచ్చేసి మనకి ట్వంటీ రూపీస్ పడుతుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి మా దగ్గర ఉన్న ఫైవ్ కలర్స్ అయితే నేను మళ్ళీ రీస్టాక్ చేయించాను. ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసేసుకోవచ్చు. సో మొత్తం ఫైవ్ కలర్స్ అనమాట. ఆర్డర్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. టెన్ కంటే సింగిల్ కలర్ ఎవరైతే టెన్ కంటే ఎక్కువ తీసుకుంటారో వాళ్ళకి టెన్ పీసెస్ కాదు, టెన్ కంటే ఎక్కువ తీసుకున్న వాళ్ళకి మనకు వచ్చేసి సిక్స్టీన్ రూపీస్కి ఇచ్చేస్తాను. ఇది వచ్చేసి ఎయిటీన్ రూపీస్కి ఇస్తాను. సో నెక్స్ట్ మనం ఈ బీడ్స్ చూద్దాం. ఆనెక్స్ అండి. ఆనెక్స్లో మనం పర్పుల్ కలర్ తీసుకొచ్చాము. ఇప్పుడు వచ్చేసి మనం ఎలా అంటే చూడండి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. సో ఇది ఎందుకు తీసుకొచ్చాను అని అంటే, సో ఒక ఒక నెక్ చైన్ మేకింగ్ అయితే చేయబోతున్నాను. సో దానికోసం చెప్పేసి ఆర్డర్ అయితే పెట్టానమాట. సో నెక్స్ట్ మనం ఆనెక్స్ బీడ్స్ కూడా తిప్పిస్తున్నాము. సో ఇవైతే చూసుకోండి. ఆనెక్స్ వచ్చేసి మనకి ఈచ్ లైన్ వన్ టెన్ వరకు ఇప్పటి వరకు మనం పెట్టామండి. బట్ ఇకపై నెక్స్ట్ న్యూ స్టాక్ అయితే వస్తుందన్నమాట. So each line hundred rupees పడుతుంది. మీరు కంపేర్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందన్నమాట. షైనింగ్గా ఉంటాయి బీడ్స్. ఎక్కడ కూడా ఆనెక్స్ అంటేనే మనకి గ్లాస్ బీడ్స్ వస్తాయండి. ప్లాస్టిక్ బీడ్స్ అనేవి మన దగ్గర మన ఛానల్లో అయితే అవైలబుల్గా ఉండవు. ప్రైజెస్ మీరు కంపేర్ చేసుకోండి అదర్ పేజెస్తో మనతో. సో కావాలనుకుంటే మాత్రం హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది కాదు, నెక్స్ట్ నేను ఆ కలర్స్ అయితే తెప్పిస్తున్నాను. సో ఇది వచ్చేసి కావాలనుకుంటే వన్ టెన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ స్టడ్స్ అయితే చూసేద్దాము. పర్ల్ లైన్ నేను మీకు దీనికంటే బిఫోర్ ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా. సో ఈ పర్ల్ లైన్ యూస్ చేసే ఆ చంద్రహారం చైన్ అయితే మేకింగ్ చేశానండి. ఫైవ్ స్టెప్స్ చంద్రహారం అనమాట. సో ఎవరైనా చూడలేదు అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లేదు అనుకుంటే మన ఛానల్లో ఒకసారి వెళ్ళి చూసేసేయండి. సో ఇది మనకి ఒక మీటర్ వస్తుందన్నమాట. మీటర్ వచ్చేసి మనకి టూ ఫార్టీ రూపీస్ పడుతుంది. మీటర్ వచ్చేసి టూ ఫార్టీ రూపీస్ పడుతుంది. దానికి నేను ఎలిఫెంట్స్ కూడా వేశాను. సో ఎలిఫెంట్ పీస్ వచ్చేసి మనకి వన్ ట్వంటీ రూపీస్ అండి. నేను బై మిస్టేక్ దాంట్లో తప్పుగా చెప్పాను అనుకుంటా, ఒక క్లయింట్ అయితే అడిగారు. వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి పీస్ కాస్ట్. సో కావాలనుకుంటే బుక్ చేసుకోండి. టూ పీసెస్ వచ్చేసి మనకి టూ ఫార్టీ రూపీస్ పడుతుంది. టూ పీసెస్ వస్తాయి. ఏంటిది? ఎలిఫెంట్స్.
ఓకేనా? ఇంకా మనం వచ్చేసి నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి వన్ మీటర్ ఉంటుంది. మంచి క్వాలిటీ మైక్రో గోల్డ్లో వస్తుందన్నమాట. మంచి క్వాలిటీ, మంచి ఎలా అంటే దీన్ని మనం సింపుల్గా ఇప్పుడు సపోజ్ ఈ నెక్ చైన్ తీసుకుంటున్నాను, ఈ లాకెట్ తీసుకుంటున్నాను. సో దీనికి ఇలా మేకింగ్ చేసుకోవాలని అనుకుంటే ఇలా త్రీ లైన్స్ వేసేసుకుంటాము, లాంగ్ త్రీ స్టెప్స్కి ఇలా. సో ఇలా మేకింగ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. రా మెటీరియల్ మన దగ్గర అవైలబుల్గా ఉందండి, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఇయర్ స్టడ్స్ అయితే చూద్దాము. సో నేను ఇయర్ స్టడ్స్ ప్రైజెస్ అయితే మీకు మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే ఇది నేను మేకింగ్ కోసం తీసుకొచ్చినవి అనమాట. సో కాదు మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైజెస్ అనేవి మీరు అడగచ్చు. కొన్ని ప్రైజెస్ నేను చెప్పలేను. సో ఇది ఇది వచ్చేసి మనం ఇయర్ స్టడ్స్ మేకింగ్ కోసం అని తెచ్చాము. సో పర్ల్ చైన్ వేసే మేకింగ్ చేయబోతున్నాను. సో కావాలని అనుకుంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి. అండ్ షార్ట్స్లో కూడా నేను అప్లోడ్ చేస్తాను ప్రైజెస్ అనేది. ఇవి ఇయర్ స్టడ్స్ మేకింగ్ అయిపోయాక నేను అప్లోడ్ చేస్తానండి. కావాలనుకుంటే కనుక తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి వచ్చేసి మనకి ఇయర్ స్టడ్స్ పర్ల్లో తీసుకొచ్చాము. ఫస్ట్ ప్రీవియస్ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. సో అది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిందనమాట. ఇంకా ఇది ఒక్కటి సింగిల్ పీస్ ఉంది. అండ్ దీంట్లో ఇంకో కలర్ అయితే అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి రూబీ కలర్లో ఉంటుందన్నమాట, చూసుకోవచ్చు. లక్ష్మీదేవి అమ్మవారు వస్తారు, రూబీ కలర్లో ఉంటుంది. టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి మనకి. పేరు వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. టూ కలర్స్ ఉన్నాయి, పర్ల్ ఒకటి ఉంది, ఇంకా రూబీ కలర్ ఒకటి అయితే ఉందన్నమాట. ప్రైస్ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ మంచి కలెక్షన్ అండి. బాహుబలి సినిమాలో మనం చూస్తాం కదా, అనుష్క గారు వేర్ చేస్తారు. సో డిఫరెంట్గా ఉండేలా, సో ఆ టైప్లో అయితే ఈసారి మేకింగ్ చేయడం కోసం తీసుకొచ్చాను. ఎందుకంటే నాకు ఆ రా మెటీరియల్ కన్నా కూడా మేకింగ్ వీడియో మేకింగ్ చేయడానికి ఆర్డర్స్ వస్తున్నాయి అనమాట. సో దానికోసం అని చెప్పేసి మంచి డిఫరెంట్గా ఉందనేసి నేను దీన్ని అయితే తీసుకొచ్చాను. మీరు చూసుకోవచ్చు, క్వాలిటీ కనుక మీరు చెక్ చేసుకోవచ్చు. మంచి అసలు ఎలా ఉందంటే మంచి రాయల్ లుక్ అయితే ఉందన్నమాట. దీనికి మాత్రం బ్యాక్ ప్రెస్సింగ్ అయితే వచ్చిందండి. సో మళ్ళీ మీకు ఒకసారి మెన్షన్ చేస్తున్నాను, వీటికి బ్యాక్ ప్రెస్సింగ్ అయితే రావడం లేదు. సో ఇది కూడా ఒకసారి చూసుకోండి. నేను ఇంకా ఏవైనా బ్యాక్ ప్రెస్సింగ్ ఉండేవి ఏమైనా ఉంటే చూస్తాను, సో వాటిని యాడ్ చేసిస్తాను. సో ఇలా వస్తుందన్నమాట. మంచిగా మనకి అన్కట్లో గ్రీన్ అండ్ పింక్ స్టోన్ అయితే వచ్చేసి మధ్యలో మనకి వైట్ స్టోన్ వస్తుంది. అండ్ పీకాక్ కాదు, ఇది ఒక టైల్ లాగా మంచి మంచిగా వచ్చింది అవుట్పుట్ అనేది. సో దీన్ని మనం మేకింగ్ చేస్తున్నాము. సో మేకింగ్ కోసం అనేసి తీసుకొచ్చాను. కావాలని అనుకుంటే మీరు కూడా ఎవరైనా మేకింగ్ చేసుకోవాలనుకుంటే దీని కాస్ట్ మాత్రం సపరేట్గా అడగండి కావాలనుకున్న వాళ్ళు.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బ్యూటిఫుల్ పోల్కీలో. ఇప్పటివరకు మనం పోల్కీలో ఇయర్ స్టడ్స్ అయితే తీసుకురాలేదు. ఎందుకు తీసుకురాలేదు అంటే దానికి ఒక రీజన్ అయితే ఉంది. సో నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను ఏంటి అనేది. సో బట్ ఇది వచ్చేసి మనకి పోల్కీలో వస్తుందండి, వన్ గ్రామ్ గోల్డ్లో వస్తుందన్నమాట. మంచి మంచిగా అంటే మంచిగా ఉంది లుక్. సో ఇది నాన్ మేకింగ్. నాన్ మేకింగ్ అంటే ఏం లేదు, ఈ మధ్యలో మనకి కలర్ కాంబినేషన్ బట్టి మనం పెట్టుకోవచ్చు. పర్ల్ పెట్టుకోవాలనుకున్న పర్ల్ పెట్టుకోవచ్చు, లేదు కింద మనం వేరేనా ఇప్పుడు ఇక్కడ పర్పుల్ తీసుకున్నాం కదా, సో పర్పుల్ బీడ్స్ని యాడ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. మన దగ్గర ఆనెక్స్ బీడ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో చూద్దాం ఈ సెట్ ఎవరు ఆర్డర్ చేసుకుంటారు. బట్ పర్పుల్లో మన దగ్గర బీట్ ఎలా అంటే ఇలా కావాలనుకుంటే ఇలా తీసేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మనకి త్రీ టెన్ రూపీస్ పడుతుంది. త్రీ టెన్ మైక్రో గోల్డ్లో వస్తుందండి. అసలు గోల్డ్ లానే ఉంటుంది అనమాట, రెప్లికా అంటారు కదా, సో గోల్డెన్ రెప్లికా ఆ టైప్లో వస్తుంది. మీకు నేను దీన్ని ఎలా యూస్ చేసుకోవాలో చూపిస్తాను. సో మనకి ఇది వచ్చేసి మనకి వెనకాల ఇలా వస్తుంది అనమాట, స్క్రూ హుక్ అయితే వస్తుంది. అండ్ ఈ స్క్రూ హుక్ ఇలా రిమూవ్ చేసుకున్నాక కొంచెం గ్యాప్ ఇచ్చి దీన్ని అయితే మనం ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకొని ఒక్క నిమిషం అండి, క్లారిటీగా చూపిస్తాను. సో ఇలా ఇలా చేసుకొని ఈ బ్యాక్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ దీన్ని ఇలా బెండ్ చేసుకొని ఇదైతే రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇలా రిమూవ్ చేసేసుకున్నాక మన దగ్గర ఏదైనా వేరే మోడల్ అంటే ఇప్పుడు వస్తున్నాయి కదా, నేను నెక్స్ట్ అప్లోడ్ అంటే మంచిగా ఇయర్ షర్ట్స్ తీసుకురావడానికి అయితే చూస్తున్నానండి. సో చూద్దాము, దానికి ఇక్కడ కింద ఒక సెట్ లాగా వేసుకోవచ్చు అనమాట. సో దీన్ని యూస్ యూస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఒక్క నిమిషం నేను చూపిస్తాను మీకు. సో ఎలా అంటే ఇప్పుడు ఈ గ్యాప్ ఉంది కదండి, సో ఈ గ్యాప్లో నేను జస్ట్ ఇది ఇది మేకింగ్ చేశాను. సో ఇలా ఇదే ఇదే అని కాదు, బీడ్స్తో చిన్నగా కింద మనం ఇలా పర్ల్స్ పెట్టేసుకొని ఒక బీడ్ వేసుకొని చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ అది కాంబోలాగా నేను అప్లోడ్ చేస్తాను, కాంబో ఆఫర్లో పెడతాను. సో ఇలా ఇలా యూస్ చేసుకోవచ్చు, మల్టీ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు. సో ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఇది వచ్చేసి మనకి త్రీ టెన్ రూపీస్ పడుతుందండి. ఆఫ్టర్ మేకింగ్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. జస్ట్ మనం ఇక్కడ పర్ల్స్ అయితే వేసిస్తాము. కస్టమైజేషన్ మీరు కావాలనుకుంటే ఆనిక్స్ బీడ్స్ పెట్టించుకోవచ్చు, హైడ్రా బీడ్స్ పెట్టించుకోవచ్చు, లేదా పర్ల్స్ పెట్టించుకోవచ్చు, అది ఆప్షనల్ అనమాట. కావాలనుకుంటే త్రీ టెన్ రూపీస్ పడుతుంది. స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇలా దీంట్లో మన దగ్గర బ్లాక్ ఉంది, ఇంకా వైట్ ఉంది, అండ్ ఇది వచ్చేసి పర్పుల్ అనమాట. సో మీరు చూసుకోవచ్చు, నేను సన్లైట్లో చూపిస్తున్నాను, లైట్ అనేది ఆన్లో ఉండదన్నమాట. ఎందుకంటే మీకు కూడా క్లారిటీ ఉండాలనేసి. మంచి గోల్డెన్ రెప్లికాలో వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి మీరు, ఫుల్ షైనింగ్ అయితే ఉంటుందన్నమాట. సో తప్పకుండా ఆర్డర్ అయితే చేసేసుకోండి. దీంట్లో మనం ఇంకొక పీస్ అని చెప్పాం కదా, సో ఇది వచ్చేసి మనకి వైట్లో వస్తుంది, వైట్ రెప్లికా చూసుకోవచ్చు ఇలా, అండ్ ఇలా ఉంటుంది. సో సేమ్ ప్రైస్ అయితే పడుతుందండి. ఇదిగోండి, ఇది ఇలా మనం కావాలనుకుంటే కింద వాటిని ఉంచుకోవచ్చు, లేదనుకుంటే పైన రిమూవ్ చేసేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో నో ప్రాబ్లం, మంచిగా ఉంటుంది లుక్ వచ్చేసి. ఇది కూడా మీకు త్రీ టెన్ రూపీస్ పడుతుంది.
ఇది జస్ట్ ఇలా జెంటిల్ ప్రెస్ చేసుకుంటే మీకు అటాచ్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి త్రీ టెన్ రూపీస్ పడుతుంది. ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. సేమ్ క్వాలిటీ అండి. ప్రైస్ మీ దగ్గర తక్కువ ఉంది ఏంటండి, క్వాలిటీ చేంజ్ అవుతుందంటే ఏం కాదండి, నేను రీజనబుల్ ప్రైస్లోనే పెట్టేస్తాను. సో అందుకనమాట. సో నెక్స్ట్ వచ్చేసి చిన్న లాకెట్స్. ఇది వచ్చేసి మనకి మంచి బర్డ్ వచ్చేసి కింద ఇలా వస్తుందన్నమాట. ఒక స్టోన్లా వచ్చేసి ఇలా ఉంటుంది. కింద ఇలా మంచి లీఫ్ మోడల్ అయితే ఇచ్చారనమాట. సో మీకు జూమ్లో చూపిస్తున్నాను నేను. మంచి స్టోన్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి బర్డ్ అంతా మనకి ఎలా అంటే ఆ రెక్కలకు వచ్చేసి మనకి స్టోన్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ కన్ను దగ్గర కూడా స్టోన్ వస్తుంది. సో బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుందండి. సో ఇది మనకి పీస్ కాస్ట్ పడుతుంది. ఒక పీస్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది. పీస్ వచ్చేసి మనకి వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ మనకి ఇంకా బ్యాక్ బ్యాక్ చైన్స్ అనమాట. బ్యాక్ చైన్స్ ఇది వచ్చేసి మనకి మైక్రో గోల్డ్లో వస్తుందండి. ఎవరికైనా కావాలని అనుకుంటే ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. వచ్చేసి మనకి పీస్ వచ్చేసి థర్టీ రూపీస్ పడుతుంది. త్రీ జీరో థర్టీ రూపీస్ అనమాట. థర్టీ రూపీస్ పడుతుందండి. సో తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. ఈరోజు ఈ కొన్ని కలెక్షన్ అయితే మీకు చూపిస్తున్నాను. సో నచ్చింది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. సో ఇలాంటివన్నీ వీడియోస్తో నేను మన ఛానల్ని మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు తప్పకుండా మన ఛానల్పై ఒక లుక్ వేసి అయితే ఉంచేసేయండి. Thank you అండి. Thank you for watching. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.